ప్రస్తుతం ఉన్నటువంటి మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులను చూస్తూ ఉంటే పిల్లల మీద చాలా చాలా న్యూస్ వస్తూ ఉన్నాయండి. ఆ పిల్లకి ఇలా జరిగింది, ఆ పిల్లవాడికి ఇలా జరిగింది, వీడిలా అయిపోయాడు, ఆ పిల్ల ఇలా అయిపోయింది అని చెప్పి చాలా న్యూస్ వస్తూ ఉన్నాయి. అయితే వీటన్నిటిని చూస్తూ ఉంటే అసలు మన పిల్లలకి sefety ఎక్కడుంది, అసలు మనకి పిల్లలకి sefety అనేది ఉందా అని చెప్పి చాలా డౌట్ వస్తూ ఉందండి. అసలు మన పిల్లల్ని మనం ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి, మన పిల్లలు పక్కన పిల్లలు ఇలా అయిపోయారు, మన పిల్లలు ఇలా అవుతారేమో, అసలు మనం ఏం చేయాలి, ఏం చేస్తే మన పిల్లలు సేఫ్గా ఉంటారు అనేటటువంటిది చాలా క్వశ్చన్స్ చాలా parents కి తలెత్తుతూ ఉన్నాయండి. అలాంటి parents అందరూ కూడా తప్పకుండా ఈ ఛానల్ చూడండి. అయితే ఇది యూట్యూబ్ వ్యూస్ కోసం అయితే చేసింది కాదు. తప్పకుండా మన సమాజంలో మన పిల్లల్ని ఎలా పెంచుకోవాలి అనేటటువంటి దానికి కొన్ని మార్గాలు, చిన్న చిన్న మార్గాలు నేను చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. కాబట్టి మరి ఈ ఛానల్, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా పిల్లలు ఉన్న వాళ్ళకి మరి షేర్ చేయండి. అయితే మెయిన్గా పిల్లలు చెడిపోవటానికి మెయిన్ కారణం ఏంటి అంటే నాకు తెలిసి mobile phones అండి. మొబైల్ ఫోన్స్లో మనం ఏది ఎలా చేయొచ్చు, పక్కన పిల్లల్ని ఎలా స్పాయిల్ చేయొచ్చు, మనం ఎలా స్పాయిల్ అయిపోవచ్చు, మరి ఎలా ఎంతవరకు చెడిపోవాలో అంతవరకు కూడా మరి ఈ ఛానల్స్ అనేవి చూపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఆ వాళ్ళకి ఏంటి అంటే చాలా ఈజీ అయిపోతుందండి పిల్లలకి. మరి చెడిపోవటం అనేది ఈజీ అయిపోతుంది, మరి ఏదన్నా సరే వేరే బ్యాడ్ హ్యాబిట్స్కి అలవాటు అయిపోవటం ఈజీ అయిపోతుంది, పక్కన పిల్లల్ని ఇంకేదో చేసేయటం అలవాటు అయిపోతుంది. కాబట్టి mobile phones అనేది పిల్లలకి దయచేసి పద్దెనిమిది సంవత్సరాలు దాటే వరకు కూడా ఇవ్వద్దు అని చెప్పి నేనైతే మరి ఖచ్చితంగా చెప్తున్నానండి. ఇదేదో లా రూపంలో లేదు అంటే ఇంకేదో చట్టపరంగా తేవాలి అంటే జరిగేది కాదు. మన పిల్లల sefety మనకి ముఖ్యం కాబట్టి మనం దీన్ని ఫాలో అవుదాం. పద్దెనిమిది సంవత్సరాలు దాటే వరకు కూడా పిల్లలకి ఎలాంటి ఫోన్స్ ఇవ్వద్దు. మరి ఇప్పుడు టెక్నాలజీ పెరిగిపోయింది, క్లాసెస్ డిజిటల్ క్లాసెస్ వచ్చాయి. యూట్యూబ్లో మరి గూగుల్లో వాళ్ళు ఎంతో సబ్జెక్ట్ అది చెక్ చేసుకుంటున్నారు, ఇది చెక్ చేసుకుంటున్నారు అనుకుంటారేమో. అసలు సబ్జెక్ట్స్ అవసరం లేదండి. టెక్స్ట్ బుక్స్, రెఫరెన్స్ బుక్స్, వాళ్ళు రాసిన బుక్స్, వీళ్ళు రాసిన బుక్స్, రకరకాల ఆథర్స్ రాసినటువంటి సబ్జెక్ట్స్ అయితే చాలా ఉన్నాయండి. వాటిని చదువుకుంటే చాలు, నాకు తెలిసి కావలసినటువంటి సబ్జెక్ట్ వచ్చేసింది. దానికోసము mobile phones పిల్లల చేతికిచ్చి పిల్లలేమో సబ్జెక్ట్ ఓపెన్ చేయబోయి ఇంకేదో ఓపెన్ చేసి మరి దానిలో ఇంకేదో ప్లాన్ చేసుకొని మరి పక్కన వాళ్ళని ఏం చేద్దాము, ఇలా చేద్దామా, అలా చేద్దామా అని చెప్పి ఈరోజు న్యూస్ ఛానల్స్లో చూస్తున్నటువంటి చూస్తున్నట్లుగా పరిస్థితులు జరగటానికి కారణం మెయిన్ mobile phones అండి. కాబట్టి ఎయిటీన్ ఇయర్స్ వరకు కూడా పిల్లలకి, ఎటువంటి పిల్లలకైనా సరే mobile phones ఇవ్వద్దు, ఇవ్వకూడదు అని చెప్పి ఎప్పుడైతే తల్లిదండ్రులు అందరూ కలిసి ఒక డెసిషన్కి వస్తారో అప్పుడు మన పిల్లలకి సగం sefety వచ్చినట్టేనండి. ఇంకొక విషయం ఏంటి అంటే మన పిల్లలకి మనం ఫోన్ ఇవ్వకపోవచ్చు, మన పిల్లలు బాగుండొచ్చు, కానీ పక్కన వాళ్ళు ఎలా ఉంటున్నారో దాన్ని బట్టి కూడా అమాయకపు పిల్లలు బలైపోతూ ఉన్నారండి. కాబట్టి అందరూ కూడా మరి దీన్ని ఫాలో అవటం అనేది చాలా మంచిది. ఇంకొక విషయం ఏంటి అంటే మరి తల్లిదండ్రులు కూడా మరి పిల్లలు మరి స్కూల్లో ఎయిట్ ఇయర్స్ ఎయిట్ అవర్స్ గడుపుతున్నారు, తర్వాత ట్యూషన్స్ కని వెళ్తున్నారు, డాన్స్ క్లాసెస్, యోగా క్లాసెస్ ఏదో ఒకటి వాళ్ళకి మరి మనం వాళ్ళనైతే బిజీ చేస్తున్నాము. మరి ఇంట్లో చాలా తక్కువ టైం ఉంటారు పిల్లలు. ఆ పిల్లలు ఇంట్లో ఉన్న టైంలో మనం ఏదో మరి దానిలో దీనిలో రీల్స్ చూపిస్తూ మనం చూస్తూ ఉంటే మన పక్కనే కూర్చుని వాళ్ళు చూస్తూ, మరి టీవీలో మనం ఓటీటీ సినిమాలు వేసుకుంటూ ఉంటే వాళ్ళు చూస్తూ, లేదు అంటే ఇంకేదో షోస్, సినిమా మూవీస్, లేదు అంటే షోస్ ఇలాంటివన్నీ కూడా టీవీ పెట్టి ఫోన్లు పెట్టి పిల్లల్ని సగం చెడగొడుతుంది మనమేనండి. కాబట్టి పిల్లలు ఉన్నటువంటి కాసేపు మీరు పిల్లలతో స్పెండ్ చేయడానికి ట్రై చేయండి. వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉందా, స్కూల్లో ఏదైనా జరుగుతుందా, మనకి ఏమైనా చెప్పలేకపోతున్నారా, ఇవన్నీ కూడా మనం వాళ్ళతో క్లోజ్గా ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళు చెప్తారండి. వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం ఉన్నా, మరి వాళ్ళు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నా టీచర్స్తో కానీ, పక్కన వాళ్ళతో కానీ, పెద్దవాళ్ళతో కానీ, పక్కన పిల్లలతో కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మనతో షేర్ చేసుకోవాలి అంటే తప్పకుండా వాళ్ళతో మనం ఫ్రెండ్లీగా ఉండాలి, టైం స్పెండ్ చేయాలండి. కాబట్టి మీరు కూడా మొబైల్ ఫోన్స్ని ఆపేసి చక్కగా టీవీలు ఆపేసి నలుగురు కలిసి స్పెండ్ చేయడం, నలుగురు కలిసి తినటం, ఇలా చేసినప్పుడు సగానికి సగం మనకి sefety వస్తుందనుకుంటున్నానండి. చాలామంది పిల్లలు ఇలా అయిపోవటానికి కారణం ఏంటి అంటే వాళ్ళు తల్లిదండ్రులతో షేర్ చేసుకొని ఉంటే ఇలా జరిగేది కాదేమో అని చెప్పి మనం అనుకుంటూ ఉంటాము. కాబట్టి వాళ్ళు షేర్ చేసుకోవాలంటే ఇంట్లో షేర్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితిని మనం, అటువంటి వాతావరణాన్ని మనమే ఇవ్వాలి. కాబట్టి పిల్లలు ఎటువంటి విషయాన్నైనా మనతో చెప్పగలిగేటటువంటి, షేర్ చేసుకునేటటువంటి అవకాశాన్ని వాళ్ళకి ఇవ్వాలి అంటే వాళ్ళతో తప్పకుండా స్పెండ్ చేయాలి.